సార్ నమస్తే. గొర్రెపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరికీ కూడా మరి కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు పదవీకాలం పూర్తవుతున్న సందర్భంగా శుభాకాంక్షలు. మీ పేరు, మీ డీటెయిల్ చెప్పండి సార్.
ముందుగా జనతా మీడియాకు నమస్కారం. నా పేరు వచ్చేసి అబ్బూరి నాగరాజు, మాది గొర్రెపల్లి గ్రామం, మల్లాపూర్ మండలం. మాకు గత 20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో మేము ఉన్నాము. ఇప్పుడు మన 20 గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు దాదాపుగా దగ్గర అవుతుంది. వచ్చి నుంచి మనకు సంక్షేమ పథకాల విషయాన్ని అయితేనేమి, ఉచిత బస్సు అయితేనేమి, మహిళలకు 200 యూనిట్ల విద్యుత్ అయితేనేమి, దాంతోపాటు రైతులకు 2 లక్షల రుణమాఫీ, దాంతోపాటు సన్న బియ్యము, అందరికీ రేషన్ కార్డులు, దాదాపు అన్ని గ్యారంటీలను ఫుల్ఫిల్ చేసారు. మా గొర్రెపల్లి గ్రామంలో ఒక 16 ఇండ్లు చూడిచ్చారు, ఇందిరమ్మ ఇండ్లు. అవి కూడా దాదాపు కొన్ని స్లాబ్కి వచ్చినాయి, కొన్ని బేస్మెంట్ కంప్లీట్ అయినాయి. ఇండ్లు ఇచ్చినందుకు కూడా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. సంక్షేమ పథకాల విషయంలో మాత్రం రాజీ పడకుండా గవర్నమెంట్ చిత్తశుద్ధితో పనిచేయడం అనేది మా అందరికీ అభినందనీయం. మేము విలేజ్లో కార్యకర్తలం కూడా సంతోషపడుతున్నాం. ప్రజలు ఎక్కడికైనా కానీ మా మీద వీళ్ళు పనిచేస్తారన్న నమ్మకంతో అందరూ మమ్మల్ని అప్రిషియేట్ చేసడం చూస్తే చాలా ఆనందం వేస్తుంది. ఇదే విధంగా ఈ తర్వాత రోజుల్లో ఒకటి స్థానికంగా జరిగేది ఎలక్షన్లు ఏవైతే ఉంటాయో అవిటిని కూడా తొందరలో ప్రకటించి గవర్నమెంట్ 42% బీసీ రిజర్వేషన్ కోసం ఏదైతే కృషి చేస్తుందో దానిని రేవంత్ రెడ్డి గారు కామారెడ్డిలో రోడ్ షోలో చెప్పిన విధంగా మన డైనమిక్ లీడర్ అయిన రాహుల్ గాంధీ గారు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి 42% రిజర్వేషన్ కోసం మన కార్యకర్తలకు మేలు చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ముందడుకోవడం జరిగింది. దాన్ని శాసనసభలో ప్రతిపక్షాలు అందరూ ఆమోదించారు. ఆమోదించిన తర్వాత దాన్ని గవర్నర్కు పంపడం జరిగింది. దాన్ని గవర్నర్ గారు ఆమోదించకపోగా అక్కడ తాత్కారం చేసడం వల్ల ఎలక్షన్లు కొంచెం డిలే అవ్వడం వాస్తవం. కాకపోతే గవర్నమెంట్ చేసింది ఇలా బీసీలకు మంచి చేయాలనే ఉద్దేశంతో తాపత్రయంతో చేసింది తప్ప వేరే ఈ ఎలక్షన్ లేట్ కావడానికి దానికి ఏం సంబంధం లేదు. ఈ బీసీలకు న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో కొద్దిగా కాలయాపన జరుగుతుంది. ఇకనైనా ప్రతిపక్షాలు శాసనసభలో మాట్లాడిన విధంగా కోఆపరేషన్ చేయాలి తప్ప కానీ మళ్ళీ కోర్టులో కేసు వేసుడు, ఎలక్షన్లను ఆపేసుడు ఇది పద్ధతి కాదని మేము భావిస్తున్నాం. తద్వారా ప్రజలే వాళ్ళకు సరైన టైంలో బుద్ధి చెప్పే రోజులు వస్తున్నాయి. దీని గురించి మేమందరము గ్రామంలో కూడా ఇంటింటికి వాళ్ళ బండారం బయట పెట్టే కార్యక్రమం మొదలు పెడతామని మేమందరము పార్టీ తరఫున.
సర్పంచ్ నరసింహరావు సార్
సార్, ఇప్పుడు మరి ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయలేదు, ఫెయిల్ అయిపోయిందని చెప్పి విమర్శిస్తున్నారు కదా, మరి మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు ఎంతవరకు మీరు అమలు చేశారు సార్ చెప్పండి.
అయితే
మార్కెట్ కూడా చెప్పండి.
ఈ విధంగా ఈ 2 సంవత్సరాలు చేసిన అభివృద్ధి పనులైతేనేమి, రైతులకు 2 లక్షల రుణమాఫీతో పాటు సన్నపట్లకు 500 రూపాయలు బోనస్ కూడా ఇవ్వడం జరిగింది.
మొన్న రీసెంట్గా
ఇదివరకు మార్కెట్లో వడ్లు వస్తే 15 రోజులు, నెల రోజులు, నెలల తరబడి ఉన్న రోజుల్లో 3-4 రోజులలో వాళ్ళకు ట్రక్ సీట్ ఇప్పించి పైసలు కూడా ఇప్పించడం జరిగింది ఈ 2 సంవత్సరాలలో. దాంతోపాటు ప్రతి ఇంటికి 200 యూనిట్లు విద్యుత్తు, దాంతోపాటు మహిళలకు ఉచిత బస్సు
మొక్కల మార్కెట్
మరియు రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది.
మాట్లాడు.
ఈ విధంగా పలు కార్యక్రమాలు చేయడంతో పాటు అందరికీ ఆమోదయోగ్యంగా చేస్తున్న పనులు అభినందనీయంగా ఉన్నదని మేము భావిస్తున్నాం. వీటితో పాటు ఒక ఆరోగ్యశ్రీ ఇంతకుముందు 5 లక్షలు ఉన్నదాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని 10 లక్షలు చేయడం జరిగింది. బీద వర్గాలకు చేయూతగా ఇవాళ గవర్నమెంట్ నిలవడం జరిగింది. దాంతోపాటు సన్నవడ్లతో పాటు సార్ ఒకసారి నిమిషం ఆపరా. దాంతోపాటు పిల్లలకు కానీ సన్న బియ్యంతో పాటు వాళ్ళకు మెస్ ఛార్జీలు కూడా పెంచడం జరిగింది సార్. మళ్ళీ ఆ పిల్లలతో పాటు ఊళ్ళో కూడా అందరికీ సన్న బియ్యం అప్పుడు ధనికులు తినే సన్న బియ్యాన్ని ప్రతి పేదకు ఇంటింటికి సన్న బియ్యం తీసుకొచ్చే ఘనత మన రేవంత్ రెడ్డి గారికి దక్కింది. దాంతోపాటు మళ్ళీ కార్యక్రమాలు చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, మరి గ్రామాలలో ప్రజల స్పందన ఎట్టుంది? వచ్చే సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికల్లో ఫలితాలు ఎలా ఉంటాయి?
మనదే విజయం అవుతుంది.
ఇప్పుడున్న సందర్భాలలో ప్రతి ఇంటి నుంచి ప్రతి ఊరిలో కాంగ్రెస్ గవర్నమెంట్ కావాలని కోరుకుంటున్న ఈ సంక్షేమ పథకాలకే దానికి నిదర్శనము. ప్రతి ఇంటి నుంచి ఎక్కడికి వెళ్ళినా అని మీరు చేసే కార్యక్రమాలు బాగుంది. ఇక ముందర కూడా సంక్షేమం ముందుకెళ్తానని భావిస్తామని ప్రజలు కోరుకుంటున్నారు సార్.
ఇదే డెవలప్మెంట్తో ఇచ్చే సంక్షేమ పథకాలను పట్టుకొని ప్రతి ఇంటికి పోయి ప్రతి ఊరిలో ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచులను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను పెద్ద ఎత్తున గెలిపించుకొని గవర్నమెంట్కు సహకరిస్తామని మేము అందరము కోరుకుంటున్నాం.
నా పేరు సంజీవ్, మాది గొర్రెపల్లి మండల్, మల్లాపూర్, డిస్టిక్ కరీంనగర్. సార్ నేను ఒక రేషన్ డీలర్ని. సార్ ఇంతకన్నా ముందు ప్రభుత్వం మేము ఒకసారి నేను యువత సార్, నేను నాకు వచ్చి జాబ్ వచ్చేది సార్. నేను కానిస్టేబుల్ 2 సార్లు రాసిన, ఎక్సైజ్ కానిస్టేబుల్ రాసిన, ఎస్ఐకి రాసిన, కానీ ఎప్పుడు సార్ ఎప్పుడు కూడా నా ఏజ్ కూడా ఏజ్ అయిపోయింది కానీ జాబ్ రాలేదు సార్. గత 10 సంవత్సరాలు ఒక్క జాబ్ వేయలేడు సార్. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు సార్ మీకు ధన్యవాదాలు సార్. మా యువతను అర్థం చేసుకొని సార్ ఎన్నో జాబులు డిఎస్సి అయినా కానీ సార్ అంతకన్నా ముందు ఇయ్యని సార్ గ్రూప్ ఇచ్చింది సార్, గ్రూప్ 1 ఇచ్చింది సార్.
గ్రూప్ 1, గ్రూప్ 2,
మీకు ధన్యవాదాలు సార్. ఇంతకన్నా ముందు సార్, ఇంతకన్నా ముందు ప్రభుత్వానికి ఇప్పుడు పోల్చుకుంటే అది మాటల ప్రభుత్వం ఓన్లీ, సేదల ప్రభుత్వం కాదు సార్. మా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది సార్ ఒక 2 సంవత్సరాల లోపల రేవంత్ రెడ్డికి సార్ ఇంతకన్నా ముందు సీఎం మన ఫామ్ హౌజులు ఉంటుండే, బయట కనబడపు. మన రేవంత్ రెడ్డి సార్ 18 గంటలు, 24 గంటలలో 18 గంటలు బయట కనొస్తుంది సార్. మిగిలిన టైం తన ఫ్యామిలీకి ఇస్తుండే, ఎట్లా ఇస్తుండో తెలియదు సార్. 18 గంటలు మన రేవంత్ రెడ్డి జనాల కోసం కష్టపడుతున్నారు సార్.
సార్ మరి మీ ప్రభుత్వం ఏం చేసింది మరి ప్రజలకు?
సార్ మా ప్రభుత్వము ప్రజలకు ఎన్నో చేసింది సార్. అది చెప్పుకోవాలంటే సార్ ఇప్పుడు మహిళలకు సార్, మహిళ బాధ కూడా లేక సార్ ఈ 10 సంవత్సరాలలో సార్ మెయిన్ 10 సంవత్సరాలు రేషన్ కార్డు లేకుండే సార్. నాకు మ్యారేజ్ అయ్యి సార్ 7 years అవుతుంది, నాకు రేషన్ కార్డు లేదు. నాకు నా ఇద్దరు పిల్లలు సార్, మేము నలుగురం, మాది ఒక బీద కుటుంబం సార్. సార్ మాకు తిందామంటే అన్నం లేదు సార్. అట్లాంటిది రేషన్ రేవంత్ రెడ్డి దయ వల్ల, రేషన్ కార్డు దయ వల్ల సార్ మాకు సార్ రైస్ వస్తున్నాయి సార్. మాకు ఇప్పుడు ఏదో ఎంతో సార్ నెల రోజులు సార్ మేము తినగలుగుతున్నాం సార్. అది రేవంత్ రెడ్డికి నెలకాలం రుణపడి ఉంటా సార్. అట్లనే సార్ ఉద్యోగాలు సార్, అట్లనే సార్ ఇది మన ఉచిత విద్య సార్. ఈ విద్య కూడా సార్ మా విలేజ్లో గొర్రెపల్లి ఇంతకన్నా ముందు 10 సంవత్సరాలు 30 మెంబర్స్ ఉండే సార్ స్టూడెంట్. ఇప్పుడు సార్ మేము ఎంతో కృషి చేసి సార్ రేవంత్ రెడ్డి పుణ్యమా అని అందరూ మాకు సార్ మా విలేజ్లో కూడా అందరు సహకరించింది సార్.
4,50,000
మేము ఇంటింటికి తిరిగి ఇప్పుడు ఒక 100 మంది స్టూడెంట్ చేసినాం సార్.
చేసి 4 లక్షల నిధులతోటి చిన్న ఫండ్తోటి.
చెప్పండి.
సార్ ఇంతకన్నా ముందు మా సార్ మా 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 తోటి సోదరుడు సార్ స్కూల్లో 18 లక్షల బిల్లుతోటి సార్ గోడ అది ఇది పెట్టడం జరిగింది సార్. మొత్తం ఒక 10 lakhs పెట్టడం జరిగింది సార్. మళ్ళీ ఇప్పుడు మా విలేజ్లో సార్ అంగన్వాడీ కేంద్రం వచ్చింది సార్. అంగన్వాడీ కేంద్రం కూడా కడుతున్నాం సార్. ఒక 5 సీసీ రోడ్లు పోసినాం సార్. అట్లనే సార్
ఓవరాల్గా ఎలా ఉంది సార్ మరి ప్రజల్లో స్పందన ఎట్లా ఉంది?
సార్ ప్రజల్లో తెలుసు సార్, వాళ్ళకు వీళ్ళతోటి పనులు అయితే అని వాళ్ళకి తెలిసిపోయింది సార్. ఇప్పుడు నెక్స్ట్ కాబోయే sarpanch sir, MPT sir, ZP sir పక్కా సార్ మా కాంగ్రెస్ వాళ్ళు అవుతారు సార్.